Hi hello friends, welcome back our channel paddhu'sbeautifulworld. ఈరోజు అయితే నేను మీకోసం ఒక మంచి వీడియోని అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఆ వీడియో అయితే ఈరోజు చూసేద్దాం అనమాట. అయితే ఈ వీడియో ఏంటంటే ఇంటి ముందర ముగ్గును ఎందుకు వేసుకోవాలి, ఎలాంటి ఫలితాలు కలుగుతాయి వేయడం ద్వారా అనేది తెలుసుకుందాము. అలాగే వేయకపోతే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి. మరొక విషయం ఏంటంటే ముగ్గును ఎలా వేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో తెలుసుకుందాం ఈ వీడియోలో. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంటి ముందర ముగ్గును ఎందుకు వేయాలంటే, ఇంటి ముందర ముగ్గును వేసుకున్నట్లయితే అది లక్ష్మీప్రదం. అలాగే వాళ్ళ ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది అని ఒక సంకేతానికి ఇంటి ముందర ముగ్గు అనేది వేసుకుంటామండి. అలాగే ఇంటి ముందర ముగ్గును చూసే లక్ష్మీదేవి ఆగమనం అనేది జరుగుతుంది. అంటే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందన్నమాట. అలాగే ఏ దేవతామూర్తులైనా కానీ ఇంటి ముందర ముగ్గును చూసే ప్రవేశిస్తారు. ఒకవేళ ఇంటి ముందర ముగ్గు వేయకపోతే అక్కడ ఏదో అశుభం ఉంది అని ఒక భావన, ఒక ఫీలింగ్ అనేది ఉంటుందన్నమాట. అలాగే ఎవరైనా కానీ ఆ ఇంటి దగ్గరికి రారు. ఎవరైనా భిక్షాటన చేయడానికైనా కానీ దేనికైనా కానీ ఎవరు ఆ ఇంటి దగ్గరికి రారనమాట. అలాగే ఆ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంది అని ఒక సంకేతం అన్నమాట. అందుకని ఎవరైనా కానీ మీరు అపార్ట్మెంట్లో ఉన్నా ఎక్కడ ఉన్నా మీ దగ్గర ప్లేస్ చిన్నగా ఉన్నా సరే చిన్న ముగ్గైనా వేసుకోవాలండి ఖచ్చితంగా. అలాగే ఈ ముగ్గుని ఏ సమయాల్లో వేయాలంటే ఉదయం తెల్లవారుజామున సూర్యోదయానికంటే ముందే ఇంటి ముందర ముగ్గు వేసుకుంటే చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయండి. అంటే ఎవరి ఇంటి ముందరైతే ముందుగా ముగ్గు అనేది ఉంటుందో వాళ్ళ ఇంట్లోకే లక్ష్మీదేవి ఆగమనం జరుగుతుందన్నమాట. లక్ష్మీదేవి తెల్లవారుజామున సంచరిస్తూ ఉంటుందండి. ఎవరి ఇంటి ముందర అయితే చక్కగా కల్లాపి చల్లి రంగవల్లికలతో ముగ్గులు వేసి ఉంటారో వాళ్ళ ఇంటి ముందు ఆగి లక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లోకి ప్రవేశిస్తుందన్నమాట. అలాగే ముగ్గులు వేయడానికి మరొక సంకేతం ఏంటంటే, ఈ విధంగా ముగ్గును వేసినట్లయితే బయట తిరిగేటువంటి చిన్న చిన్న చీమలు కానీ పురుగులు అలాంటి వాటి అన్నిటికీ ఈ ముగ్గు అనేది ఆహారం అవుతుంది. అందుకనే పూర్వకాలంలో బియ్యం పిండితో ముగ్గు వేసేవారండి. ఇప్పుడు అందరూ చాక్ పీస్తో ముగ్గు పిండితో ముగ్గు వేస్తున్నారు, కానీ అప్పుడు బియ్యం పిండితోనే ముగ్గులు వేసేవారు. అలాగే కల్లాపి అంటే పేడ రంగు పేడని ఆవు పేడని చల్లడం ద్వారా అక్కడ మన ఇంటి దగ్గరికి ఎలాంటి బ్యాక్టీరియా అనేది రాకుండా, అలాగే చిన్న చిన్న పురుగులని అలాంటి అన్నిటినీ ఆవు పేడ సంహరిస్తుందన్నమాట. అందుకోసం అలా కల్లాపి చల్లి ముగ్గు వేసేవారు. ఒకవేళ మీకు ఎక్కడా వీలు కుదరదు అన్నా తులసి కోట దగ్గరైనా సరే బియ్యం పిండితో చక్కగా ముగ్గు వేయండి. ఆవు పేడ దొరకదు అనుకుంటే పసుపు పూసి అయినా చక్కగా బియ్యం పిండితో ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. ఇక ముగ్గు ఎలాంటి ముగ్గులు వేయాలంటే మంచిగా లక్ష్మీప్రదమైన ముగ్గులు వేసుకుంటే చాలా మంచిదండి. అలాగే ఆ సీజన్ బట్టి మనం ముగ్గులు వేస్తూ ఉంటాము. ఇప్పుడు ధనుర్మాసం వస్తే గీతల ముగ్గులు వేసుకుంటాము. అలాగే శుక్రవారం మంగళవారం నాడు లక్ష్మీ స్వరూపమైన ముగ్గులు అయితే వేసుకోవాలండి. కమలం ముగ్గులు కానీ అష్టదళ పద్మ ముగ్గులు కానీ ఇలా వేసుకోవాలన్నమాట. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ముగ్గు వేసేటప్పుడు కంపల్సరిగా నాలుగు గీతలు అనేది కంపల్సరిగా ఉండాలండి. ఎందుకు ఉండాలంటే దేవతలు మన ఇంటి వైపు రావాలన్నా, ఎవరైనా సాధువులు కానీ అలా దేవతామూర్తులు ఎవరైనా మన ఇంటి వైపు రావాలన్నా, మిగతా వాళ్ళు మన ఇంటి వైపు రావాలన్నా కంపల్సరిగా నాలుగు గీతలు అనేవి ముగ్గు చుట్టూ ఉండాలంట. అలాగే ఆ ఇంట్లో మంచిగా ఉంది, శుభకార్యాలే జరుగుతున్నాయి, అంట్లో ఇంట్లో మంచిగానే ఉంది, శుభంగానే ఉంది అనే సంకేతానికి ఈ నాలుగు గీతలు అనేది అర్థం అన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ముగ్గు వేస్తే కంపల్సరిగా నాలుగు గీతలు అనేవి వేయాలండి. అలాగే ఎవరి ఇంటి ముందరైతే ఈ ముగ్గు వేసి నాలుగు గీతలు ఉండవో వాళ్ళు ఇంటి ముందు మంచిది కాదు అని అదొక సంకేతం అన్నమాట. మరొక విషయం ఏంటంటే అందరూ ఇప్పుడు ముగ్గుల పైన పసుపు కుంకుమలు అనేవి వేస్తున్నారండి. అలా పసుపు కుంకుమలు అనేవి వేయకూడదు. ఎందుకంటే అవి లక్ష్మీప్రదమైన వస్తువులు కాబట్టి ముగ్గు పైన పసుపు కుంకుమ వేస్తే తొక్కే అవకాశాలు ఉంటాయి కాబట్టి వేయకూడదు. మీరు లేదండి మేము తొక్కము అని అనుకున్నప్పుడు మీరు వేసుకోవచ్చు. తొక్కే అవకాశాలు ఉన్నప్పుడు మాత్రం పసుపు కుంకుమ అయితే వేయకూడదు. చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే పసుపు కలర్ కుంకుమ కలర్ లాంటి రంగులు అయితే వేసుకుంటున్నాను అనమాట. మరొక ముఖ్య విషయం ఏంటంటే ఈ ముగ్గులు శంకుచక్ర ముగ్గులు ఇలాంటివి వేస్తున్నాము అని అనుకున్నప్పుడు తొక్కే పాట అయితే వేయకండి, తొక్కని పాట అయితేనే వేసుకోండి. ఇంటి బయట కానీ ఎక్కడైనా కానీ తొక్కే పాట అయితే వేయకూడదు. ఇంకా మరొక విషయం ఏంటంటే ప్రతిరోజు ఇంటి ముందర ముగ్గు అనేది ఉండాలండి. అలాగే ద్వారలక్ష్మి దగ్గర కూడా మంచిగా పసుపు పూసి ద్వారలక్ష్మిని పూజించి ముగ్గులు అనేవి పెట్టుకోవాలన్నమాట. మరొక విషయం ఏంటంటే ఈ ముగ్గును ఎందుకు వేసుకుంటామంటే ఇంట్లో చిందరవందరగా ఇంట్లో అంటే ఇంటి బయట చిందరవందరగా చెప్పులను వదిలేసి వస్తుంటారండి చాలామంది. అలా వదిలేసి రావడం కూడా చాలా తప్పు అన్నమాట. ఎందుకంటే అది కూడా ఒక లక్ష్మీదేవికి ఇష్టం ఉండదన్నమాట అలా ఇంటి బయట అంత చిందరవందరగా ఉన్నట్లయితే. అందుకని ఎప్పుడైనా కానీ ముందుగా ఇంటి బయట శుభ్రం చేసుకొని ఇంటి ముందర చక్కగా కల్లాపి చల్లి రంగవల్లికలతో ముగ్గులు వేసుకొని మనం ఇంట్లో పని అనేది చేసుకోవాలండి. అలాగే మనం రోజు బ్రష్ ఎలా అయితే చేస్తామో ఇంటి ముందర ప్రతిరోజు ముగ్గు అనేది కూడా కంపల్సరీగా ఉండాలండి. అది కూడా నాలుగు గీతలు ఉండాలి చుట్టూ ఆ ముగ్గుకి. ఇంకా ఇంటి ముందర అలాగే ఇంటి ముందర ఎప్పుడు చెప్పులనైతే చిందర వందరగా వదలొద్దండి. అది లక్ష్మీదేవి కోపం వచ్చేసి ఆమె ఇంట్లో నుంచి అలిగి వెళ్ళిపోతుందన్నమాట. అలాగే సాయం సంధ్యా వేళలో కూడా మంచిగా ముగ్గులు వేసుకొని ఊడ్చుకొని మీకు ఓపిక ఉన్నట్లయితే చక్కగా నాలుగు దాటిన తర్వాత ఆరు ఐదు నుంచి ఆరు లోపల మంచిగా ఇండ్లు వాకిళ్ళు ఊడ్చుకొని ముగ్గులు పెట్టుకొని దీపాలు పెట్టుకున్నట్లయితే గడప దగ్గర చాలా విశేషమైన ఫలితాలు. దీనినే మనం సంధ్యా ముగ్గు అని కూడా అంటామండి. కాబట్టి మీకు వీలు కుదిరితే ఇలా కూడా చెయ్యండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఇక ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.